నిన్న ఏదైతే వనపర్తి సంబంధించినటువంటి పర్యటన Telangana Jagruthi అధ్యక్షురాలు జనంబాట ద్వారా మేము వనపర్తి జిల్లాకు సందర్శించడం జరిగింది. జనంబాట యొక్క ఉద్దేశం ఏంటంటే జనం ఏదైతే బాధలు పడుతున్నారో, ఏదైతే సమస్యలకు గురవుతున్నారో, ఏవైతే మొండి సమస్యలు ఉన్నాయో వీటి అన్ని సమస్యలన్నింటినీ కూడా వాటినన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా జనంబాట ఉపయోగపడాలనేటువంటి ఒక సదుద్దేశంతో కవితక్క గారి యొక్క యాత్రకు శ్రీకారం చుట్టింది. ఇలా అనేక జిల్లాలతో పాటు 10 ఉమ్మడి జిల్లాలను కూడా తిరిగి వనపర్తి జిల్లాకు నిన్న పోయి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నా అంటే సమస్యల కోసం మాత్రమే జనంబాట కార్యక్రమం తీసుకున్నాం తప్పితే ఎవరిపైన వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కానీ చేయాలనేటువంటి ఉద్దేశం Telangana Jagruthi కానీ కవితక్క కానీ లేదనేటువంటి విషయాన్ని మేము ఒక ఇవాళ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న వనపర్తి సంబంధించినటువంటి పట్టణంలో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెబ్బేరు సంబంధించినటువంటి ప్రాంతంలో వివిధ మండలాలు తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి వినతులు కానీ, ప్రజలు పడినటువంటి బాధలు కానీ వీటిని ఎండాస్ చేసినటువంటి వాటికి మాత్రమే ఇవాళ పత్రికా సమావేశంలో కవితక్క గారు చెప్పడం జరిగింది. అంటే ప్రజల యొక్క గోడును మాత్రం ఈరోజు చెప్పేటువంటి ఆస్కారం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ నిరంజన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మేము వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలే. ఎక్కడి నుంచి అయితే ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులు ఉన్నాయో, వాళ్ళ నుంచి వచ్చినటువంటి అంశాలు ఉన్నాయో, వాళ్ళ గోడు ఏదైతే ఉందో అది మాత్రమే మేము విలేకరుల సమావేశంలో చెప్పినాం. మరి ఇలా గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా నిరంజన్ రెడ్డి గారు మీరు మీరెందుకు ఇంత తీవ్ర స్థాయిలో స్పందిస్తున్నారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా నిరంజన్ రెడ్డి గారి పైన మాట్లాడితే మీకు లోపాయకర ఒప్పందాలు ఏమున్నాయో ఇలా బీజేపీ పార్టీ కవితక్క పైన, Telangana Jagruthi పైన ఇలా మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇలా జనం బాటలో భాగంగా బీఆర్ఎస్ నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, బీఆర్ఎస్ను ప్రశ్నిస్తున్నాం, కాంగ్రెస్ను కూడా ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా అందరిపైన మేము జనం బాటలో మాట్లాడుతున్నాం. ప్రజలు తిరుగుతున్నప్పుడు మాకు అనేక సందర్భాల్లో వినతులు ఇస్తున్నారు కాబట్టి ఆ వినతులను మేము ప్రజలకు తెలియజేసే క్రమంలో కొంతమంది నాయకుల మీద తప్పక మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి, మాట్లాడుతున్నాం. ముఖ్యంగా పెబ్బేరు సంత మేము దాన్ని విజిట్ చేసినప్పుడు ఆ పెబ్బేరు సంతలో ఉండబడేటువంటి సామాన్య చిరు వ్యాపారులు కవితక్క దగ్గరకు వచ్చి చెప్పుకున్నారు. ఇక్కడ ఏదైతే దేవుని మాన్యం, వేణుగోపాల స్వామి సంబంధించిన దేవుని మాన్యాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా నిరంజన్ రెడ్డి గారు చెరబట్టిల్లమ్మ, మీరు దీన్ని కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఆయన అప్పుడున్నటువంటి గత ప్రభుత్వంలో ఆయన అక్రమాలు సాగినాయి, కానీ ఈ ప్రభుత్వంలో కూడా ఆయన పైన చర్యలు ఉండట్లేవు తల్లి అని చెప్పేసి కవితక్క దగ్గరికి చిరు వ్యాపారులు, పెబ్బేరు సంతలో ఉండేటువంటి వ్యాపారులు వాళ్ళందరూ వచ్చి విన్నవిస్తే నిన్న పెబ్బేరు సంత గురించి, వేణుగోపాల స్వామి సంబంధించినటువంటి ఏదైతే దేవాలయ శాఖ సంబంధించినటువంటి భూముల గురించి కవితక్క గారు ప్రశ్నించారు. దీనికి ఉన్నతంగా హుందాగా నువ్వు సమాధానం చెప్పాలి. మరి ఇవాళ నువ్వు ఎందుకు అంత అగ్రెసివ్ అవుతున్నావు అనేటువంటి దానికి ఇవాళ సమాధానం చెప్పాలి. ఇవాళ నీళ్ళ మంత్రిగా నేను నీళ్ళ నిరంజన్ రెడ్డి అని చెప్పి చెప్పుకున్నటువంటి నువ్వు ఏదిలా రిజర్వాయర్ను ఎందుకు ఫినిష్ చేయలేకపోయినావు? ఏదిలా రిజర్వాయరు ఫినిష్ చేయకపోవడం ద్వారా ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వంలో కూడా పనులన్నీ కూడా నత్తనడకన నడిచినాయి. ఆ రోజు నీళ్ళ మంత్రి అని చెప్పుకున్నటువంటి నువ్వు ఒక్క ఎకరాకైనా సాగునీరు అందించే ప్రయత్నం చేసినావా? ఇప్పటికి కూడా చెరువుల ద్వారా, కుంటల ద్వారా మాత్రమే నీళ్ళ పారకం ఉంటుంది తప్పితే ఎక్కడ కూడా ఒక ఎకరానికి నువ్వు అడిషనల్ నిలిచినట్టు పాపన పోలేనటువంటి విషయాన్ని ఈరోజు చెప్తే మీకు అంత భయం అవుతుంది, మీ వణుకుపోతుంది. ఇలా 1956 భూ సంస్కరణ చట్టాల ప్రకారం ఏదైతే సీలింగ్ యాక్ట్ వచ్చిందో తెలంగాణలో, ఈ తెలంగాణలో వచ్చినటువంటి సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తికి ఒక 50 ఎకరాల కంటే ఎక్కువ భూమిని కలిగి ఉండకూడదని అంటారు. ఇలా 80 ఎకరాలు నేను ఫామ్ హౌస్ కోసం కొనుగోలు చేసిన అని చెప్పేసి 166 ఎకరాలకు ఈరోజు ప్రహారు కూడా నిర్మించినటువంటి వ్యక్తివి నువ్వు కాదా? మేము కేవలం ప్రశ్నిస్తున్నాం, మేము ఎండా చేస్తలే. మరి నువ్వు నిజంగానే కనుక తప్పు చేసిన వాళ్ళు ఏదైనటువంటి ప్రజాక్షేత్రంలో పోదాం, ఒక ప్రజా దర్బారును నిర్వహించుకుందాం, Telangana Jagruthi నాయకత్వం కూడా మేమంతా కూడా వస్తాం, ఒకసారి ప్రజలలోకి వెళ్దాం, ఎవరు ఏం చెప్తారు అనేటువంటి చూద్దాం, దాన్ని సిద్ధమా నిరంజన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డిని, అతనికి కాపాడుతున్నటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇవ్వాలని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా సహకార సంక్షేమ శాఖగా మాతులుగా ఉన్నప్పుడు కూడా మీరు అనేక అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి కూడా మాకు అనేక రకాల, అంటే ఏదైతే మీ యొక్క కాన్స్టిట్యున్సీని, మీ జిల్లాను మేము విజిట్ చేసినప్పుడు మాకు అనేక రకాలైనటువంటి డేటా వస్తుంది. ఇలా చిత్రపూరి సంబంధించినటువంటి కాలనీ సంబంధించినటువంటి దాంట్లో సహకార శాఖ మాతులుగా మీరు ఉన్నప్పుడు కూడా 300 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఇలా అక్కడ ఉన్నటువంటి బాధితులు మాకు గోడ వెళ్ళబోసుకుంటుంటే మా నాయకత్వం స్పందిస్తుంది, మా నాయకత్వం ధిక్కార స్వరాన్ని నేర్పించింది. కాబట్టి అట్లాంటి నాయకురాలు మా ఎందు ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. మరి ప్రశ్నించినప్పుడు ఏ తప్పు చేయనటువంటి వ్యక్తి అయితే ఇలా సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం నీకున్నది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తాను. అదేవిధంగా ఏదైతే వనపర్తి ఎంట్రన్స్లకు వెళ్ళినప్పుడు మేళ్ల చెరువు అని చెప్పేసి ఉంటుంది. ఈ మేళ్ల చెరువు అనేటువంటిది ఆర్టీఓ ఆఫీసుకు ఆపోజిట్గా ఉన్నటువంటి చెరువు. ఈ చెరువు అనేటువంటిది కనీసం దీంట్లో నీళ్లు రావట్లేవు అని చెప్పేసి, నీళ్ళు అనే స్టోరేజ్ ఉండట్లేదు, ప్లాట్లు అయిపోయినాయి ఇక్కడ అని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారు ప్రభుత్వానికి, అప్పుడున్నట్టు ప్రభుత్వానికి లేఖ రాసి దీంట్లో తర్జుమా చేయాలని చెప్పేసి చెరువు శిఖం భూమి నుంచి వెళ్ళి దీన్ని R1 zone కిందకి కన్వర్ట్ చేసింది వాస్తవం కాదా? ఒకవేళ నీళ్ళ నిలకడ కనుక లేకపోతే, నిలుపుదల కనుక లేకపోతే మీరు ఇమీడియట్లీ కేసీఆర్ గారి యొక్క ఆశలు సాకారం చేసేటువంటి నాయకులు అయితే దాని ఒక మినీ ట్యాంక్ బండ్గా రూపకల్పన చేయాలి కదా. మినీ ట్యాంక్ బండ్గా రూపకల్పన చేయకుండా దీన్ని ఏ మెప్పు కోసం, ఎవరి యొక్క ప్రయోజనాల కోసం దీన్ని మీరు తర్జుమా చేసి అప్పుడున్నటువంటి CCLA ద్వారా, అప్పుడున్నటువంటి కలెక్టర్ ద్వారా మీ యొక్క అధికార దుర్వినియోగాన్ని పాల్పడి 4 ఎకరాల సంబంధించినటువంటి మేళ్ల చెరువును తీసుకొచ్చేసి మీరు ఏదైతే మీరు రాసిన ఉత్తరాలు ఇవన్నీ కూడా మీరు రాసిన ఉత్తరాలే, ఈ చెరువులో నీళ్లు నిలుస్తలే అని చెప్పేసి రాసి ఎట్లాంటి సాగు కూడా దీని కింద లేదని చెప్పేసి దాన్ని కన్వర్ట్ చేసి కబ్జా ఏదైతే చెరువు శిఖాన్ని కన్వర్ట్ చేసినటువంటి వ్యక్తివి కూడా నువ్వు అనేటువంటి విషయాన్ని ఇలా నువ్వు మర్చిపోవద్దు నిరంజన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. అదేవిధంగా ఇదే పైన అనేక కోర్టు సంబంధించిన కేసులు కూడా వచ్చినాయి. ఏది ఈ యొక్క చిత్రపూర్ సంబంధించినటువంటి కాలనీ విషయంలో దరిదాపుగా అక్కడ ఉన్నటువంటి సంక్షేమ సంఘం ఏదైతే చిత్రపూరి సంక్షేమ సంఘం ఉందో వాళ్ళు రాసినటువంటి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రికి రాసినటువంటి లేఖలో కూడా దరిదాపుగా 6 పాయింట్లు నీ యొక్క అక్రమ అవినీతి దందాల గురించి మాత్రమే ఇలా వాళ్ళు రాసినటువంటి విషయాన్ని కూడా మీ సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. అవసరమైతే మీడియా మిత్రులకు కూడా ఈ పత్రికా ప్రతిని కూడా మేము ఇస్తాం. అదేవిధంగా ఎంఎస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి అక్కడ ఉండబడేటువంటి నగేష్ చంద్ర గారు అని చెప్పేసి ఒక ప్రముఖ విద్యావేత్త ఉంటే ఆ భూమి పైన కన్నుపడేటువంటి నువ్వు ఆ 20 ఎకరాల భూమిని కూడా ఈ రోజున మీ యొక్క అక్రమార్కులతోని మీ యొక్క ఎవరైతే బినామీలతోని దాన్ని చెరపట్టినవని చెప్పేసి ఈయాటికి కూడా కోర్టు మెట్లెక్కి తిరుగుతున్నాడు ఒక విద్యావేత్త అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తానా. అది నిజమా కాదో ఇలా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా జనరల్గా చాలా వరకు మనం మాట్లాడుకుంటే రాజకీయాలలో చెరువులను కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు, కుంటలను కబ్జా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ సారు ఒక అడుగు ముందేసి తెలంగాణకు ఇంకొంతమంది నాయకులకు ఆదర్శప్రాయుడిని అయిదాం అనుకున్నాడేమో కానీ నదిని కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఇలా మేము వనపర్తి ప్రాంతంలో ప్రజల నుంచి ఇలా గోడులు మేము విన్నవించుకుంటున్నాం. వాళ్ళందరూ కూడా మాకు చెప్పిళ్ళు. ఇలా ఆర్డీఎస్ ద్వారా భూసేకరణ చేస్తే కూడా అక్కడ ఉండబడేటువంటి ప్రభుత్వ భూములను కూడా ఈయన ప్రహారీ గోడలకు వచ్చి ఉన్నాయి. సర్వే నెంబర్ 60లో ఉండబడేటువంటి ప్రభుత్వ భూమి నీ యొక్క ప్రహారీ గోడ లోపలికి వచ్చింది. సర్వే నెంబర్ 53లో ఉండబడేటువంటి ఒక 4 ఎకరాలు, 60 ఎకరాలు ఉన్నటువంటి ఒక 11 ఎకరాలు కూడా నీ యొక్క ప్రహారీ గోడలోకి వచ్చింది. మరి ఈ ప్రభుత్వ భూమి ఎట్లా వచ్చింది నీ ప్రహారీ గోడలకు? అంటే నువ్వు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డావు అనేటువంటి విషయము ఈ సందర్భంగా తెలిసిపోతుంది. ఇలా కవితక్క గారి పైన నువ్వు లిక్కర్ రాణి అని అంటావు, నీ నీళ్ళ మంత్రి అనేటువంటి అంశాన్ని మాట్లాడితే అది మేము వాపస్ ఇస్తాం, కానీ మరి లిక్కర్ రాణి అనేటువంటి పేరు ఎట్లా తెచ్చుకున్నావు అన్నట్టు. నిజంగా నువ్వు కేసీఆర్ గారి నాయకత్వాన్ని కట్టుబడి ఉన్నటువంటి నాయకులు అయితే కవితక్క పైన విమర్శ చేసేటప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ యొక్క అధినేత కేసీఆర్ గారే నన్ను ఎదుర్కోలేనటువంటి బీజేపీ పార్టీ రాజకీయ ప్రయోజనం కోసం ఒక పనికిమాలిన కేసు పెట్టిండ్రు, దాంట్లో మన్ను కూడా లేదు, నా బిడ్డ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా అని చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంటే ఈరోజు కేసీఆర్ గారి యొక్క నాయకత్వాన్ని కూడా ప్రశ్నించే విధంగా, తన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా పాత్ర వేసే విధంగా హరీష్ రావు నాయకత్వంలో ఒక పెంపుడు కుక్కలాగా మురుగుతున్నటువంటి వ్యక్తి నిరంజన్ రెడ్డి నువ్వు అని చెప్పేసి సందర్భం చెప్పి తెలియజేస్తాను. అంటే మీరు ఏమనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఏం చేసినా కానీ చెల్లుతుంది, బీఆర్ఎస్ పార్టీలో నేను ఒక అగ్రవర్ణ సంబంధించినటువంటి నాయకునిగా ఉన్నా, పెద్ద నాయకులతో ఉన్నా, ఎత్తుపొడుగున్న నాయకులతో ఉన్నా, నన్ను అందరూ వాళ్ళు కాపాడతారు, నాకు కృష్ణార్జునులు ఉన్నారు, ఆ కృష్ణార్జునులే నన్ను కాపాడతారని చెప్పేసి నిరంజన్ రెడ్డి నీకు ధీమానా? ఇలా ఒక ఆడబిడ్డ పైన మాట్లాడేటప్పుడు కుసంస్కారంతో మాట్లాడితే Telangana Jagruthi నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన అనేటువంటిది నీకు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి నిరంజన్ రెడ్డి గారు నిజంగా తన పైన వచ్చినటువంటి ఆరోపణలు నిరూపించుకోవాలంటే మాత్రం ప్రభుత్వం తక్షణమే తన పైన ఈ యొక్క సంబంధించినటువంటి కేసుల విషయంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలి. అవసరమైతే చిత్రపురి కాలనీ సంబంధించిన దాని విషయంలో కూడా బాధితులందరూ కూడా వచ్చి విన్నవిస్తున్నారు. అనేక రకాలుగా మా దగ్గరికి డాటా అంతా వస్తూ ఉన్నది. వీటన్నిటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తన చేసినటువంటి అక్రమాలపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం విచారణ చేపట్టాలని చెప్పేసి ఈ కృష్ణార్జునులు ఇట్లాంటి అవినీతి నాయకులను కాపాడుకుండా బంద్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, శ్రేణులకు ఈ సందర్భంగా విన్నవిస్తాను.